జై శ్రీరామ్, జై శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. శ్రీనివాస గోవింద గోవింద. Tirumalatirupathi devastanam executive officer గారికి, తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి ఆలయం డిప్యూటీ ఈఓ గారికి, తిరుపతి కలెక్టర్ గారికి, తిరుపతి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి, తిరుపతి మున్సిపల్ కమిషనర్ గారికి, తిరుపతి ఆర్డీఓ గారికి, తిరుపతి ఎంఆర్ఓ గారికి, తిరుపతి అగ్నిమాపక దళ అధికారులకు, తిరుపతి డిజాస్టర్ మేనేజ్మెంట్ వారికి, ఇంకనూ గల తిరుపతి అధికార యంత్రాంగం వారందరికీ నమస్కరిస్తూ నాది ఒక విన్నపం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ తిరుపతి నగరంలో తిరుపతి గాంధీ రోడ్లో శ్రీనివాస భజన మందిరం పేరుతో ఒక ఆలయం ఉన్నది. ఈ ఆలయం స్వాతంత్రానికి పూర్వం అంటే సుమారు పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో మా పూర్వీకులు చే నిర్మించబడిన ఆలయం ఇది. ఆ సమయంలో ఆలయంలో నిత్య ధూపదీప నైవేద్యాలు, ఆలయ కైంకర్యాలన్నీ మా పూర్వీకులే నిర్వహించుచుండెడివారు. కాలక్రమేణా ఆలయ అభివృద్ధి కొరకు ఇతర కులంలో కొంతమందిని, మా కులం, మేము మంగళి కులమునకు చెందినవారము, మా కులంలో కొంతమందిని ట్రస్టీలుగా చేసి ఈ ఆలయ బాధ్యతలు నిర్వర్తించుటకు కొన్ని స్థిర చరాస్తులతో కలిపి ఈ ఆలయ బాధ్యతలను వారికి అప్పగించినారు. కాలక్రమేణా వారు పరమపదించిన తరువాత Tirumalatirupathi devastanam కళ్యాణకట్ట మిరాసి సంఘం వారికి ఈ ఆలయ బాధ్యతలు అప్పగించినారు. అప్పటి నుంచి వారు ఈ ఆలయంలో నిత్యధూపదీప నైవేద్యాలు, ఆలయ కైంకర్యాలన్నీ బావుగా నిర్వర్తించుచుండేవారు. కానీ గవర్నమెంట్ ఆదేశానుసారం మిరాసిలు రద్దయిన కారణంగా ఈ ఆలయ బాధ్యతలన్నీ శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వారికి అప్పగించడం జరిగినది.
శ్రీ Tirumalatirupathi దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఆలయంలో నిత్య ధూపదీప నైవేద్యాలు, ఆలయ కైంకర్యాలు, రాములవారి గుడి నుంచి దేవుడు ఊరేగింపు వచ్చినప్పుడు ఈ గుడి దగ్గర ఆగడం, గోవిందరాజస్వామి గుడి నుంచి ఉత్సవాలు జరిగినప్పుడు ఈ గుడి దగ్గర ఆగడం, త్యాగరాజస్వామి ఉత్సవాలు బాగుగా చేసుచుండేటివారు.
కానీ కరోనా సమయంలో ఆగస్టు రెండు వేల ఇరవైలో ఈ ఆలయం కూలిపోయింది. ఈ ఆలయంలో అతి పురాతనమైన తంజావూర్ పటములు కలవు. అటువంటి దేవుళ్ళ పటములు ఇప్పుడు చేయాలన్నా చేయలేరు. అంత పురాతనమైన ఆలయంలో ధూపదీప నైవేద్యాలు లేకుండా సుమారు నాలుగున్నర సంవత్సరముగా ధూపదీప నైవేద్యాలు లేకుండానే గడిచిపోతూ ఉంది. మా పూర్వీకులచే నిర్మించిన ఈ ఆలయం ఇంత దీనావస్థకు చేరుకోవడం నాకు, మా చుట్టుపక్కల వారందరికీ చాలా బాధగా ఉంది. కాబట్టి మీరు మా యందు దయుంచి ఆలయ పునరుద్ధరణ బా బాధ్యతలు తీసుకొని త్వరగా ఆలయం పునరుద్ధరణ చేస్తారని ఆశిస్తున్నాము. ఈ వీడియోలు నేను అప్లోడ్ చేసిన ఈ వీడియోలన్నీ కూడా ఆలయం పాక్షికంగా దెబ్బతిన్నప్పుడు దేవస్థానం వారు వారికి విన్నవించుకోగా వారు వచ్చి ఆలయం తలుపులు తెరిచి అక్కడున్న మట్టిని శుభ్రపరిచి వాటికి రెండు కొయ్యలు సపోర్ట్ పెట్టి వెళ్ళిపోయారు. అప్పుడు తీసిన వీడియోలే ఇవి. నేను మళ్ళా వారి దగ్గరికి తిరిగినప్పుడు వచ్చి రెండు మూడు సార్లు చూశారు, తిరిగి వెళ్ళిపోయారు. దీనిపైన తగు చర్య తీసుకోమని, ఆలయంలో నిత్య ధూపదీప నైవేద్యాలు జరిగే విధంగా తగు చర్య తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. చివరగా మీడియా మిత్రులకు, యూట్యూబర్స్కి నాది ఒక విన్నపం. నూట పదహైదు సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం పూర్వ వైభవానికి రావాలంటే మీరందరూ దయచేసి ఈ వీడియోలని ఉన్నతాధికారులకు చేరే వరకు షేర్ చేస్తారని నమస్కరిస్తూ వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.